సామాజిక సాధికారిక బస్సు యాత్ర విజయవంతం చేయాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చిన మొండితోక అరుణ్ కుమార్. ఎన్టీఆర్ జిల్లా నందిగామ సామాజిక సాధికారక బస్సు యాత్రపై ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ నందిగామ వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, జగనన్న ప్రభుత్వం 4.5 ఏళ్లలో చేసిన మంచిని వివరించడానికే సామాజిక సాధికార బస్సు యాత్ర ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను రాజ్యాధికారంలో భాగం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ తెలిపారు. నందిగామలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సత్తా చాటుదాం. రేపు జరగనున్న బస్సు యాత్ర ద్వారా ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గెలుపును దిశ దశ ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. నందిగామ నియోజకవర్గంలోని వీరులపాడు, కంచికచర్ల, నందిగామ, చందర్లపాడు మండలాల నుంచి భారీ ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. మంచి చేసిన జగనన్నకు అండగా ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడానికి నియోజకవర్గ నలుమూలల నుండి ప్రతి ఒక్కరూ తరలి రావాలి. బహిరంగ సభకు వచ్చే వారికి ఎక్కడా ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఎమ్మెల్సీ డాక్టర్ అరుణ్ కుమార్ తెలిపారు. నందిగామ నియోజకవర్గంలో ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు సారథ్యంలో ఈ 4 ఏళ్లలో పాలన ఘనమైన అభివృద్ధి చేశాం. కుల, మత, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరికీ మంచి చేశాం. ప్రజలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని వారు తమ ధీమా వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో జరుగుతున్న సామాజిక సాధికార యాత్ర చాలా దిగ్విజయంగా, అద్భుతంగా రాష్ట్రంలోని ప్రతి ప్రజలు కూడా, అందరి ప్రజలు కూడా ఇది నా యాత్ర అనుకొని ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. మన నందిగామలో కూడా రేపు 17వ తారీఖు సాయంత్రం 4 గంటలకు గాంధీ సెంటర్లో సామాజిక సాధికార యాత్ర మరియు భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ యాత్రకు రాష్ట్రంలోని పలు మంత్రులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మంత్రులు అందరూ కూడా పాల్గొంటున్నారు. రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, అనేక మంది లీడర్సు ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఈ యాత్రకి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ యాత్ర ద్వారా ఈ 4.5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరియు పేద ఓసీలకు ఎటువంటి మేలు చేసింది, ఎటువంటి పరిపాలన అందించింది అని వివరించడం కోసం యాత్ర చేస్తున్నాం. ఈ యాత్రకి ప్రజల్లో అశేష స్పందన ఉంది. రేపు జరగబోయే యాత్ర మరియు బహిరంగ సభకు నందిగామలోని కని విని ఎరుగని రీతిలో ఎప్పుడూ చేయని విధంగా సుమారు 25,000 మందితోటి ఈ యాత్రకు, ఈ బహిరంగ సభకు సన్నాహాలు సిద్ధం చేశాం. ఇప్పటికే అన్ని గ్రామాల ప్రజల నుంచి కూడా వారు యాత్ర రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు సాయంత్రం 4 గంటలకి యాత్ర మరియు బహిరంగ సభ గాంధీ సెంటర్లో జరగబోతుంది. ఈ యాత్రకు రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎంలుగా ఉన్న నారాయణ స్వామి గారు, అంజద్ బాషా గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు మేరుగు నాగార్జున గారు, విడదల రజనీ గారు, జోగి రమేష్ గారు, అదేవిధంగా అనేక మంది మంత్రులు మరియు శాసనసభ్యులు పార్థసారథి గారు, ఉదయభాను గారు, వసంత కృష్ణప్రసాద్ గారు, మల్లాది విష్ణు గారు, ఈ జిల్లా అధ్యక్షులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారు, అనేక మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కమిషనర్ చైర్మన్ అందరూ కూడా ఈ యాత్రలోనూ బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ యాత్రకి అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఈ బహిరంగ సభకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. ఇది ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలకు మనం ఈ ప్రభుత్వం చేసిన మంచిని వివరించే యాత్ర. మేము ఇది చేసాం, మంచి చేసాం, మమ్మల్ని ఆశీర్వదించండి, మీ కుటుంబాల్లో మంచి జరిగితేనే మమ్మల్ని ఆశీర్వదించని ధైర్యంగా చెప్పే యాత్ర ఇది. అంతే తప్ప గత ప్రభుత్వాల్లో, గత పార్టీల్లో మారిగా ప్రతిపక్ష పార్టీల మీద విమర్శలు గుప్పించే యాత్రలు కాదు. మేము మంచి చేసాం, మా మంచి మీకు మంచి అనిపిస్తేనే మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పే యాత్ర ఇది. ఈ బహిరంగ సభకు అందరూ కూడా సహకరించాలని, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా సహకరించాలని, ఈ యాత్రకి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా రావాలని, ఈ బహిరంగ సభని సక్సెస్ చేయాలని, సక్సెస్ చేసిన తర్వాత తద్వారా ఈ నందిగామలో మరోసారి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా కావడం ఖాయం. దానికి తగ్గ
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.